యజ్ఞంలో ఉండేటువంటి యూపస్తంభములు ఉంటాయి. ఆ యూపస్తంభాల్లా ఉన్నాయి నీ కోరలు, దంతములు కూడా. యూపస్తంభములతో పోలుస్తున్నారు స్వామివారిని దంతములను కోరలను. యూపస్తంభాల్లా ఉన్నటువంటి ఆ కోరలలో దంతాలలోనే సమస్తమైనటువంటి యజ్ఞాలు నిలిచి ఉన్నాయి. అలాగే నీ ముఖంలోనే యజ్ఞ వేదికలున్నాయి. నీ నాలుక ఏమిటో తెలుసా? సాక్షాత్తు అగ్నిహోత్రుడే. అగ్నిహోత్రుడే నీ నాలుక. నీ రోమములున్నాయి కదా, ఆ రోమములే పవిత్రమైనటువంటి దర్భలై ఉన్నాయి. నీవే యజ్ఞపురుషుడవు స్వామి అని ఆ ఋషులందరూ కూడా తన్మయత్వంతో ఆ యజ్ఞ వరాహస్వామిని వీక్షిస్తూ వినయంతో చేతులు జోడించి స్తోత్రం చేస్తున్నారు. విలోచనే రాత్ర్యహని మహాత్మన్ సర్వాశ్రయం బ్రహ్మ పదం శిరస్తే సూక్తాన్యశేషాణి సటాకలాపః ఘ్రాణం సమస్తాని హవీంషి దేవా. స్వామి, నీ నేత్రములే రాత్రి పగలు. అదేవిధంగా నీ శిరస్సు ఏమిటో తెలుసా? అందరికీ ఆశ్రయింపయోగ్యమైన పరబ్రహ్మ యొక్క స్థానం ఆ శిరస్సు. వేదములలో వర్ణింపబడినటువంటి సమస్తమైనటువంటి సూక్తములు ఏవైతే ఉన్నాయో అవి నీ జూలు. హవిస్సులన్నీ కూడా నీ నాసమై నీ ముక్కుగా ప్రకాశిస్తూ ఉన్నాయి. హవిస్సులు, దేవతలకు అందింపబడేటువంటి హవిర్భాగాలన్నీ కూడా నీ నాసిక అయి ప్రకాశిస్తూ ఉన్నాయి. సృక్తుండ సామస్వర ధీరనాద ప్రాగ్వంశకాయ అఖిల సత్ర సంధే పూర్తేష్ట ధర్మ శ్రవణోసి దేవా సనాతనాత్మన్ భగవన్ ప్రసీద. యజ్ఞం చేసేటప్పుడు సృక్కు ఉపయోగిస్తారు. ఆ సృక్కు అనేది ఏమిటి అంటే నీ ముఖమే, ముందున్నటువంటి నీ ముఖభాగమే సృక్కుగా ప్రకాశిస్తూ ఉన్నది. సామవేదము వంటి చక్కని గంభీరమైన మనోజ్ఞమైన స్నిగ్ధమైన హృదయమైన కంఠధ్వని కలిగిన ఓ స్వామి, అగ్నిశాలయే సమస్తమైనటువంటి నీ దేహమై ప్రకాశిస్తూ ఉన్నది. నీ శ్రవణములు ఏమిటో తెలుసా? శ్రౌత స్మార్త ధర్మములే నీ శ్రవణములై ప్రకాశిస్తూ ఉన్నాయి. నిత్య సత్యస్వరూప మమ్మల్ని అనుగ్రహించు అని ఆ ఋషులందరూ కూడా స్తోత్రం చేస్తున్నారు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సిన ముఖ్యమైన